నమస్తే అండి. ఏపీ అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వైరమ్మవరం మండలం పిఆర్కొండ గ్రామానికి చెందిన వాళ్ళమండి మేము. నా చెల్లెలు పల్లాల శ్రీలేఖ, దీనికి హార్ట్ అండ్ లంగ్ కంప్లైంట్ ఉందండి. రెండు వేల ఇరవై నాలుగు మే నెల నుంచి తన పరిస్థితి అసలు బాగోలేదు. ప్రైవేట్ ప్రైవేట్గాను గవర్నమెంట్ హాస్పిటల్లోనూ చూపించడం జరిగింది. అయితే అక్కడ హార్ట్ అండ్ లంగ్ కంప్లైంట్ ఉందని, తనకి హార్ట్ అండ్ లంగ్ రెండు ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పేసి అన్నారు. తనకి నెలకు వచ్చేసి పదిహేను వేల వరకు మందులు ఖర్చు అవుతుందండి. అయితే తనకి ఎప్పుడైతే ఈ హార్ట్ అండ్ లంగ్ కంప్లైంట్ వచ్చిందో అప్పటి నుంచి thyroid problem, digestion problem, asthma, ఇంకా తనకి పీరియడ్ ప్రాబ్లం కూడా ఎక్కువైందండి. మామూలుగా మా ఆడవాళ్ళకి ఐదు రోజులకి బ్లీడింగ్ కంట్రోల్ అయిపోతుంది, కానీ దీనికి ఇరవై రోజుల పైనే కంటిన్యూ అవుతుంది. అదొకటి చాలా ఇబ్బంది పడుతుంది. తన పరిస్థితి రో రోజు రోజుకి విషమంగా ఉంది. తనకి నెలకి పదిహేను వేల వరకు తనకి మందులు ఖర్చు అవుతుందండి. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మా నాన్నగారు రెండు వేల ఇరవై మూడు మే నెలలో చనిపోయారు. అయితే మా అమ్మగారు కూడా తను మెంటల్గా మెంటలీ అప్సెటెడ్ అండి. ఆవిడకి కూడా హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. మా నాన్నగారు చనిపోయిన టైంకి అయితే మా అమ్మగారు హాస్పిటల్లోనే ఉన్నారండి. అలాంటి దుస్థితిలో మేము అలాంటి బాధతో ఉన్నప్పటికీ, మా ఆ బాధ నుంచి కోలుకోలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ మా చెల్లెల పరిస్థితి ఈ విధంగా ఉంది. ఏం చేయాలో ఎలా చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు ఈ జ్యోతి రిపోర్టర్ గారు మంగిరెడ్డి గారి సహాయంతో ఇది వరకు వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని అందరికీ షేర్ చేయడం వల్ల నా చెల్లెల ఆరోగ్యరీత్యా ఎంతోమంది స్పందించి నా చెల్లెలకి సహాయం చేయడం జరిగింది. ఆ వీడియో చూసి ఈ బ్రదర్ కూడా వచ్చారు. మా చెల్లిని చూసి పరామర్శించి ఆయన వంతు సహాయం చేయడానికి వచ్చారు. అయితే ఈ విషయంలో ముఖ్యంగా ఈ వీడియో ద్వారా నేను తెలియచేసేది ఏమంటే, ముఖ్యంగా ఎమ్మెల్యే శిరీష మేడం గారికి చాలా thanks అండి. మా చెల్లెల విషయంలో స్ప ఆరోగ్య అనారోగ్య విషయంలో స్పందించి తనని హైదరాబాద్ యశోద హాస్పిటల్కి తరలించేందుకు అంబులెన్స్ని ఇచ్చి ముప్పై వేలు ఇస్తామని చెప్పేసి అన్నారండి. ఈ ఫిబ్రవరి తొమ్మిదో తారీఖును ఆదివారం నాడు మా చెల్లెల్ని హైదరాబాద్ తీసుకెళ్ళడం జరుగుతుందండి యశోద హాస్పిటల్కి. అయితే అక్కడ వైద్య నిమిత్తము ఎంతవరకు ఎంత మొత్తంలో ఖర్చు ఉంటుంది అనేది తెలియదండి. శిరీష మేడం గారు పొలిటికల్గా మనకంటూ అక్కడ మీకు సపోర్ట్గా ఎవరొకరిని పురమాయిస్తామని చెప్పారండి. అక్కడ మెడికల్గా ఏవై ఏమైతే అవసరం ఉందో అంతా వాళ్ళు చూసుకుంటామని చెప్పారు. అయితే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మెడికల్ టెస్టులకి కానీ అక్కడ ఆరో వైద్యం పరంగా కానీ ఎంతవరకు ఎంత మొత్తంలో ఖర్చు ఉంటుంది.